ఎన్నికలు పూర్తయి విదేశాలకు వెళ్లి రెస్ట్ తీసుకుంటున్నారు నేతలు. కానీ మనిషి అక్కడ మనసు ఇక్కడ అన్నట్టుగా ఉంది పరిస్థితి. పేరుకే మనుషులు అక్కడ ఉంటున్నారు, కానీ అందరి మనసులు ఏపీలోనే తిరుగుతున్నాయి. ఇలాంటి టైంలో వైసీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, నెల్లూరు లోక్సభ సభ్యుడు విజయసాయిరెడ్డి చేసిన కామెంట్స్ వింటే చంద్రబాబు కూడా ఔరా అనుకోవాల్సిందే. ఈ కోణంలో కూడా విజయసాయిరెడ్డి భలే ఆలోచించాడే అని మనసులోనే కితాబిచ్చినా ఇస్తారు చంద్రబాబు. 2019 నాటి ఎన్నికల ఫలితాల గురించి రాబోయే ఎన్నికల ఫలితాలతో ముడిపెట్టి సెటైర్స్ వేశారు. 2014-19 మధ్య కాలంలో చంద్రబాబు తమ పార్టీకి చెందిన 23 మంది ఎమ్మెల్యేలను కొనేశాడు అన్నారు. అలాగే మే 23న ఓట్ల లెక్కింపు జరిగింది. ఇక ఆ ఎన్నికల్లో చంద్రబాబుకు 23 స్థానాలే దక్కాయని చెప్పారు. ఈసారి వైసీపీ నుంచి నలుగురిని అంటే కోటంరెడ్డి, ఆనం, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవిని కొనేశారు. అలాగే ఫలితాలు కూడా జూన్ 4న రాబోతున్నాయి. అంటే టీడీపీ 4 స్థానాలకే పరిమితం కాబోతోందా అంటూ ఒక ప్రశ్న లేవనెత్తారు విజయసాయిరెడ్డి. ఎన్నికలు పూర్తయి విదేశాలకు వెళ్లి రెస్ట్ తీసుకుంటున్నారు నేతలు. కానీ మనిషి అక్కడ మనసు ఇక్కడ అన్నట్టుగా ఉంది పరిస్థితి. పేరుకే మనుషులు అక్కడ ఉంటున్నారు, కానీ అందరి మనసులు ఏపీలోనే తిరుగుతున్నాయి. ఇలాంటి టైంలో వైసీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, నెల్లూరు లోక్సభ సభ్యుడు విజయసాయిరెడ్డి చేసిన కామెంట్స్ వింటే చంద్రబాబు కూడా ఔరా అనుకోవాల్సిందే. ఈ కోణంలో కూడా విజయసాయిరెడ్డి భలే ఆలోచించాడే అని మనసులోనే కితాబిచ్చినా ఇస్తారు చంద్రబాబు. 2019 నాటి ఎన్నికల ఫలితాల గురించి రాబోయే ఎన్నికల ఫలితాలతో ముడిపెట్టి సెటైర్స్ వేశారు. 2014-19 మధ్య కాలంలో చంద్రబాబు తమ పార్టీకి చెందిన 23 మంది ఎమ్మెల్యేలను కొనేశాడు అన్నారు. అలాగే మే 23న ఓట్ల లెక్కింపు జరిగింది. ఇక ఆ ఎన్నికల్లో చంద్రబాబుకు 23 స్థానాలే దక్కాయని చెప్పారు. ఈసారి వైసీపీ నుంచి నలుగురిని అంటే కోటంరెడ్డి, ఆనం, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవిని కొనేశారు. అలాగే ఫలితాలు కూడా జూన్ 4న రాబోతున్నాయి. అంటే టీడీపీ 4 స్థానాలకే పరిమితం కాబోతోందా అంటూ ఒక ప్రశ్న లేవనెత్తారు విజయసాయిరెడ్డి.